ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది కదా, ఎందుకు ఉపవాసం చేయలేకపోతున్నావు? ఎందుకు కన్నీటితో నా పాదాలు కడగలేకపోతున్నావు? నీ హృదయం బండబారిందా? కఠినమైందా? వాక్య రూపమైన దేవుడు నీతో మాట్లాడాడు కదా. ఆ రోజు 3 రాజ్యాలు యుద్ధానికి వస్తూ ఉన్నాయి. ఏం చేయాలో దిక్కు తోచని పరిస్థితుల్లో రాజు ఉన్నాడు. అయ్యా, ఎంత గొప్ప సైన్యంతో యుద్ధం చేయడానికి నాకు శక్తి చాలదయ్యా, నాకు బలం చాలదయ్యా, నేనేం చేయాలయ్యా అని కుమిలిపోతున్న సమయంలో తనకు తానే ఆ ప్రాంతం అంతా ఉపవాసం ప్రకటించాడు. ఎందుకో తెలుసా? ఉపవాస ప్రార్థన చేస్తే, ఉపవాసం ఉండి దేవుని మందిరంలో ఉంటే ఈ 3 రాజ్యాల మీద దేవుడు నాకు విజయాన్ని ఇస్తాడని నమ్మి ఉపవాసం ఉన్నాడు. ఈ రాత్రి నీ మీదకి ఎటువంటి సమస్యలు వస్తున్నాయి? యుద్ధం చేయలేకపోతున్నావా? నీ మీదకి వస్తున్నటువంటి సమస్యలు, నీ మీదకి వస్తున్నటువంటి అవమానాలు, నీ మీదకి వస్తున్నటువంటి నిందలు, నీ మీదకి వస్తున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, నీ మీదకి వస్తున్నటువంటి కన్నీరు, దుఃఖము, వాటిని జయించలేకపోతున్నావా? వాటిని జయించలేకపోతున్నావా? అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఉపవాసం ఉండి ప్రార్థించు, వాటి మీద విజయాన్ని దేవుడు నీకు ఇస్తాడని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇదిగో నినివే పట్టణాన్ని దేవుడు నాశనం చేయడానికి ఇష్టపడ్డాడు. కానీ నినివే పట్టణస్తులు అనుకున్నారు, ఈ పట్టణము ఇంకా 40 దినాలలో నాశనం అయిపోతా ఉంది అని ఆలోచన చేసి ఉపవాసం ఉండడానికి ప్రయత్నించారు. ఉపవాసం ఉండారు. ఉపవాసం ఉండి దేవునికి మొరపెట్టినప్పుడు మరణాపాయకరమైన ఆ మరణము నుండి వాళ్ళు, ఆ ప్రాంతము, ఆ పట్టణము రక్షింపబడింది. గల కారణం ఏంటో తెలుసా? ఉపవాసం ఉన్నారు, ఉపవాసం ఉన్నారు. మరి నీ జీవితంలో ఉపవాసం ఉందా? ఉపవాసం లేకుండా నీ సమస్య ఎలా పోతాయి తల్లి? ఉపవాసం లేకుండా నీకున్న ఆర్థిక ఇబ్బందులు ఎలా పోతాయి? ఉపవాసము లేకుండా నీకున్న సమస్యలు ఎలా పోతాయి? ఉపవాసం అనుభవం నీలో లేకుండా నీకున్నటువంటి సమస్యలు ఎలా పోతాయి? ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు హృదయపూర్వకంగా రండి నా మందిరానికి, మీ ప్రతి సమస్య నేను తీరుస్తాను, మిమ్మల్ని దీవిస్తాను, ఆశీర్వదిస్తానని దేవుని యొక్క వాక్యం చెబుతా ఉంది కదా. ఆనాడు మోషే భక్తుడు 40 దినాలు ఉపవాసం ఉన్నాడు. తన ముఖము తేజస్సుతో నింపబడింది. అటువంటి తేజస్సు ఈ 40 దినాల ఉపవాస ప్రార్థన కూడికల్లో దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. ఒక్కసారి ఒక్క చిన్న ప్రార్థన, ఒక్క అర నిమిషం ఒక్క ప్రార్థన హృదయపూర్వకంగా చేయవా? కన్నీటితో ఒక్క ప్రార్థన చేయి. కన్నీటితో ఒక్క చిన్న ప్రార్థన యేసయ్యని అడుగు, ప్లీజ్ యేసయ్యని అడుగు. ఈ రాత్రి దేవుడు నీ ప్రార్థన వింటున్నాడు. ఈ రాత్రి నిన్ను చూస్తున్నాడు. నీ కన్నీరు, నీ వేదన, నీ దుఃఖము, నీ సమస్య దేవుడు చూస్తున్నాడు. ఒక్క నిమిషం ప్రార్థన, యేసయ్యతో మాట్లాడు. నీ బాధ, నీ దుఃఖం యేసయ్య చూస్తున్నాడు. నీ మధ్యలో నిలబడ్డాడు ఆయన. దాటిపోతున్నాడేమో, దాటిపోవద్దయా దావీదు కుమారుడా, నన్ను దాటిపోవద్దయా, నా కుటుంబాన్ని దాటిపోవద్దయా, నన్ను దాటిపోవద్దయా, నాకున్న కష్టాలు బాధలు భరించలేనివి నాయన, నన్ను దాటిపోవద్దయా, నా ప్రార్థన ఆలకించు ప్రభు అని ఒక్కసారి యేసయ్యని పిలవా, ఒక్కసారి యేసయ్యతో మాట్లాడవా, ఒక్కసారి యేసయ్యతో మాట్లాడవా. మాట్లాడుతున్నటువంటి నిన్ను దేవుడు చూస్తున్నాడు. నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇవ్వబోతూ ఉన్నాడు. ప్రతిఫలం ఇవ్వడానికి యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. అడుగు, దేవుణ్ణి అడుగు. ఖచ్చితంగా నీ పట్ల దేవుడు గొప్ప కార్యము ఈ రాత్రి గొప్ప కార్యం చేస్తాడు. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మతో ఇప్పుడే నింపబోతూ ఉన్నాడు. ఆనాడు ఆది అపొస్తలులు మేడగదిలో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు బలమైన గాలి పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళను తాకినప్పుడు వారు అన్య భాషలో మాట్లాడసాగారు. ఈ రాత్రి దేవుడు తన ఆలయంలో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడి స్థలంలో ఉన్నాడు. యేసయ్య నీ ప్రార్థన వింటా ఉన్నాడు, నీ రోదన వింటా ఉన్నాడు, నీ సమస్య చూస్తూ ఉన్నాడు, నీ కన్నీరు చూస్తూ ఉన్నాడు. ఆత్మదేవుడు నీ పక్కనున్నాడు. దాటిపోతున్నాడేమో పిలువు యేసయ్యని ఒక్కసారి. ఈ రాత్రి ఒక్కసారి యేసయ్యని పిలువు. ఎన్ని సమస్యలతో ఉన్నావో, ఎన్ని ఆటంకాలతో ఉన్నావో ఒక్కసారి యేసయ్యని పిలువు, యేసయ్యని పిలువు ఈ రాత్రి. యేసయ్యతో మాట్లాడు ఈ రాత్రి. నా దేవుడు నీ పట్ల గొప్ప కార్యము చేయబోతా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని ముట్టబోతూ ఉన్నాడు, తన ఆత్మతో తాకబోతూ ఉన్నాడు యేసునామములో. అందరూ ఒక్కసారి ప్రార్థన చేయండి. పరిశుద్ధాత్మదేవ, మా జీవితాలు ఏ పాటివయ్యా, భరించలేని బాధలయ్యా, భరించలేని కష్టాలయ్యా, భరించలేని నిందలయ్యా, భరించలేని అవమానాలయ్యా. పరిశుద్ధాత్మదేవా, నీ దీవెన మాకు కావాలయ్యా, మీ ఆశీర్వాదం మాకు కావాలయ్యా, నీ ప్రేమ గొప్పదయ్యా, మమ్మల్ని దాటిపోవద్దు ప్రభువా. అయ్యా, మా ప్రార్థన ఆలకించు నాయన, మా ప్రార్థన ఆలకించు దేవా. ఏమి రుణము తీర్చగలమయ్యా? మా బాధ, మా కన్నీరు, దుఃఖము నీకు తెలుసు ప్రభువా. ఉపవాసం ఉండి నీకు మొరపెడుతూ ఉన్నాం, నీకు ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. ఒక్కసారి మా ప్రార్థన ఆలకించయ్యా, ఒక్కసారి మా ప్రార్థన ఆలకించు నాయన. ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. యేసయ్య తన సన్నిధిలో ఉన్నాడు. ఇదిగో సేవకులు బర్తలోమయి గారిని దేవుడు ఎన్నుకున్నాడు ఈ ప్రాంతంలో. పరిశుద్ధాత్మ దేవుడు సేవకులు నిలబెట్టి నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి బలమైన సాధకముగా దేవుడు వాడుకుంటా ఉన్నాడు.
ఇదిగో రెండంచెల ఖడ్గమలే దేవుడు సేవకుని వాడుకుంటా ఉన్నాడు. సేవకుడు నీ కోసమే కదా ప్రయాసపడుతూ ఉన్నాడు, నీ కోసమే కదా కష్టపడుతున్నాడు, నీ కోసమే కదా ఉన్నవన్నీ విడిచిపెట్టి అయా ఎరుగని ప్రాంతానికి నీ కోసమే కదా దేవుడు పంపించాడు. మరి అటువంటి సేవకుని ప్రేమిస్తున్నావా? అటువంటి సేవకుని గౌరవిస్తున్నావా? అటువంటి సేవకుని మాటకు లోబడుతున్నావా? అటువంటి సేవకుని యందు ప్రేమ విధేయత ఇదిగో నువ్వు చూపుతున్నావా? ఇదిగో సేవకుడు నీ మధ్య నిలబడ్డాడు, సేవకుడు నీ కొరకు ప్రయాసపడుతున్నాడు, ఉన్నవన్నీ విడిచిపెట్టారు. ఇదిగో ప్రభు పని చేయడానికి వచ్చారు. ఇదిగో ఈ ప్రాంతంలో నశించిపోతున్న వారిని ప్రభుకి సమర్పించడానికి, ప్రభుకి అప్పగించడానికి సేవకులు వచ్చారు కదా. ఎప్పుడైనా నీ సేవకుల కష్టాన్ని జ్ఞాపకం చేసుకున్నావా? జ్ఞాపకం చేసుకుంటూ ఒక్క నిమిషం నీ సేవకుల నిమిత్తం ప్రార్థన చేయి. అయ్యా, నా సేవకుని ఇంత దూరం పంపించావయ్యా, నా కోసమే పంపించావయ్యా, నా సేవకుని ఇంత దూరం నువ్వే పంపించావయ్యా, నా సేవకుని దీవించయ్యా, నా సేవకుని ఆశీర్వదించయ్యా, అన్ని విడిచిపెట్టి ఈ గ్రామానికి వచ్చిన నా సేవకుల్ని దీవించయ్యని ఒక్కసారి సేవకుల నిమిత్తం ప్రార్థన చేద్దామా? ఉపవాస ప్రార్థనలో కన్నీటితో నువ్వు ప్రార్థన చేస్తే నా దేవుడు ఈ రాత్రి వింటున్నాడమ్మా. ఈ రాత్రి దేవుడు ఉన్నాడు ఇక్కడ, దేవుడు ఉన్నాడు ఇక్కడ, యేసయ్య ఉన్నాడు, నిన్ను చూస్తూ ఉన్నాడు, నిన్ను చూస్తూ ఉన్నాడు. ప్రార్థన చేయలేకపోతున్నావా? కన్నీటితో యేసు పాదాలు కడగలేకపోతున్నావా? కడుగు, యేసయ్యకు మొర్రపెట్టు. నీ కన్నీటిని నాట్యముగా ఈ రాత్రి నా దేవుడు మార్చుతూ ఉన్నాడు. నీ కన్నీటిని నాట్యంగా ఈ రాత్రి నా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నింపుతూ ఉన్నాడు ఆత్మతో. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలయ్యా, యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా. ప్రభువా, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా, ఎక్కి ఎక్కి ఏడ్పొచ్చినా ఎక్కిరింతల పాలైనా, ఎక్కి ఎక్కి ఏడ్పొచ్చినా ఎక్కిరింతల పాలైనా, నా తోడు నీడా నీవే యేసయ్యా, నా అండా తోడు నీడా నీవేనయ్యా, కానెన్నడు నేననాథను, యేసు కానెన్నడు నేననాథను, కన్నీరు తుడచువాడా, నా కన్నీరు తుడచువాడా. ప్రభా, మరొక్కసారి నీ సేవకులు, ఆత్మీయులు, పెద్దవారు బర్తలోమే గారిని బట్టి నీకు స్తోత్రాలయ్యా. నిజంగా మేము పుట్టిని పెరిగిన ప్రాంతాలు వేరయ్యా. ఎప్పుడు అనుకోలేదయ్యా ఈ విధంగా కలిసి నీ పరిచర్యలో మేము వాడబడతామని. కానీ నీ ప్రేమ, నీ దయా సంకల్పము చొప్పున నడిపించినందుకు నీకు స్తోత్రాలయ్యా. సేవకుల్ని అయ్యా, తల్లిగారు పాస్టర్ గారిని మీరు దీవించండి. ఈ సంఘాన్ని దీవించండి. సంఘానికి వస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ప్రతి ఒక్కరి అవసరత అయా మీ నామంలో తీర్చబడ్డానికి మీ కృప చూపించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.